అయితే ఈ shivudu ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు? ఆయన చక్కగా బూడిద పూసుకుని, మెడలో పాములేసుకుని, శ్మశానం దగ్గర తిరుగాడుతూ మన కోసమే ఆయన ఉంటాడండి. ఇంకెవరైనా ఉంటారా?
ఓకే.
లక్ష్మీదేవి కూర్చొని ఉంటుందా? ఒకవేళ నిజంగా లక్ష్మీదేవి అక్కడ ఉంటే నువ్వు పోయి లక్ష్మీదేవిని పూజ చేస్తావా?
ఉండదు.
కాదు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి చక్కగా హాయిగా అలంకరణలు చేసుకుని ఘుమఘుమలాడుతున్నటువంటి పూలతోటి పూజలు చేసి బోల్డంత ఖర్చు పెట్టి మనం ఆనందంగా ఉంటాం. కారణం ఏంటంటే మనిషికి బతకాలనే ఆశ. సృష్టి అయిపోయి మనం బయటికి వచ్చాం కదా, స్థితి కావాలని. ఇక తెల్లవారే ఆయన పోతాడు, ఇంకో క్షణంకి పోతాడని అడిగితే దేవుడు వచ్చి నిలబడితే కూడా ఇంకాసేపు ఉంచున ఆయన అని అడుగుతాం మనం. ఎంత అనారోగ్యంలో కొట్టుమిట్టాడుతున్నా ఐసీయూ అంటే అర్థం ఏమిటి? ఐసీయూ అంటాడు భగవంతుడు, నేను నిన్ను చూస్తాను అని ఆయన చెప్తున్నా మనం ఇంకా గిలగిలా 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 కొట్టుకుంటూ ఉంటాం.
ఓకే.
ఆయన ఏమడుగుతాం మనం అక్కడ పోయి? కొంచెం బతికిచ్చిన ఆయన ప్లీజ్, నీకు ఇంకా అది చేస్తా, నేను ఇది చేస్తా, అది చేస్తా అని అంటాం. అయినా కూడా మనం ఇష్టపడం అక్కడికి పోవడానికి. అక్కడ అందుకే ఎవరుంటారు ఆయన ఉండి నేను చూసుకుంటా నిన్ను, పోయిన తర్వాత నిన్ను చూసుకోవడానికి నేను వస్తానని మన కోసం ఆయన చల్లగా ఉండడానికి బూడిద పూసుకుని, మెడలో పాములను వేసుకొని భయపడవద్దు నేనున్నానని చూడ చూపించడానికి పాములను మెడలో వేసుకుని హాయిగా అక్కడ సంచరిస్తూ ఉంటే మనం వెళ్ళంగానే మనకి స్వాగతం పలుకుతాడు ఆమె ఆ shivudu. అలాంటి shivudiని మనం ఒక్కరోజు మరి రాత్రంతా జాగరణ ఆయన రోజు చేస్తాడే, ఒకరోజు నువ్వు చెయ్యవా ఆయన కోసం? దానికి సిగ్నిఫికెన్స్గా జాగరణ చేస్తాం మనం. అయితే ఎవరు ఎప్పుడు చేస్తారు? దీనికి ఒక చిన్ని కథ. ఒక అతను ఏం చేస్తాడు అంటే ప్రతిరోజు వేటకి వెళ్తాడు. దేవుణ్ణి నమ్మడు, జాతకాలను నమ్మడు, భగవంతుడికి ప్ర ఒక్కరోజు కూడా దండం కూడా పెట్టడు. అతను ఎంతసేపు వేటాడడం, వేటాడి అన్ని జంతువులని చంపడం, ఆ చంపిన మాంసాన్ని తీసుకెళ్ళి ఇంట్లో అందరికీ భోజనం పెట్టడం, అమ్ముకోవడం, అవి చేయడం, ఇదే పని చేసేవాడు. అది ఆయన వృత్తి. అలా చేస్తూ ఉండేవాడు. సరే, అలా చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఏమైపోతుందనంటే మూడు జింకలు కనిపిస్తాయి. ఆ జింకలను వేటాడడానికి పరిగెడతాడు. పరిగెట్టి పరిగెట్టి ముందరికి వెళ్ళంగానే ఆ జింక కొడతాడు బాణం వేసి. ఆ జింక వచ్చి అడుగుతుంది, నేను ఇంటికి వెళ్తాను, నా బిడ్డలకి చెప్పేసి వస్తాను, వస్తూ వస్తుంటే అయితే నీ బిడ్డల్ని కూడా తీసుకురా, వాళ్ళని కూడా తీసుకురా, నువ్వు అబద్ధం చెప్పావు నిజం చెప్పావు అంటాడు. అని అంటే దానికోసం ఎదురు చూస్తూ ఒక చెట్టు దగ్గర ఆయనకి తెలియకుండానే ఒక పెద్ద వృక్షం ఉంటుంది. ఆ వృక్షం ఎక్కి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఆకులు ఉంటాయి. ఆ ఆకుల మీద ఇట్లా ఇట్లా రాలుస్తూ ఉంటాడు. ఏదో ఒక పని చేయాలి కదా. ఆ ఆకులు ఏమిటి అంటే బిల్వ చెట్టు అది. ఆ బిల్వమైనటువంటి ఆ బిల్వ దళాలన్నీ కింద ఒక ఎవరో పెట్టుకుని ఉంటారు ఒక లింగం. ఆ లింగం మీద పడుతూ ఉంటాయి.
తర్వాత తను మంచినీళ్ళు తీసుకొచ్చుకుంటాడు తాగడం కోసం అని చెప్పి ఆ నదిలో నుంచి నీళ్లు. ఆ నీళ్లు తాగుదామనుకుని చెట్టు మీద పెట్టుకొని చెంబుతో పట్టుకుని ఉంటే అది చెయ్యి తగిలి అనుకోకుండా ఆ లింగం మీద నీళ్లు పడతాయి, ధారగా నీళ్లు పడతాయి. అంటే అభిషేకం చేశాడు. దేంతో పూజ చేశాడు? బిల్వ దళాలతో పూజ చేశాడు. ఆ యొక్క జింకల కోసం రాత్రి తెల్లవార్లు మేల్కొని ఉన్నాడు, అంటే జాగరణ చేశాడు. ఆ రోజు ఏ ఆహారము దొరకలేదు తినడానికి, ఉపవాసం చేశాడు. అనుకోకుండా ఆ రోజు శివరాత్రి అయింది. సో అలాగా ఆయన తెలియకుండానే ఇవన్నీ పనులు చేసి హాయిగా తర్వాత జింక వస్తుంది. తెల్లారేసరికి జింక వస్తుంది. జింకలు వచ్చాక పెద్ద ముసలి జింక వచ్చి, వచ్చేసావేంటి అని అంటే, మీకు చెప్పాను కదా అందుకే వచ్చాను నేను, ఇక మీకు మీ ఇష్టం, మీరు నన్ను ఏమన్నా చెయ్యండి అని అడుగుతుంది. అప్పటిదాకా ఆలోచన క్రూరంగా ఉండేటువంటి వాడు, అయ్యో పాప నేను పిలవంగానే వచ్చింది, దాని ఎదురుగుండా దాని మూడు జింకలు, భార్య బిడ్డ అన్నీ వస్తాయి. అవి ఏడుస్తూ ఉంటాయి. ఏడుస్తూ ఉంటే మా నాన్నని తీసుకెళ్ళిపోతావా అని అవి ఏడుస్తూ ఉంటే, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, నా కోసం నా బిడ్డలు కూడా అట్లాగే ఏడుస్తారు కదా ఎవరైనా చంపేస్తే, ఇన్ని రోజుల నుంచి నేను చేస్తున్నటువంటి పని ఇదా, అయ్యో నేను నిన్ను చంపుతానా, చంపితే నువ్వు ఇంత ఎందుకు వచ్చావు, నువ్వు రాకుండా ఉండొచ్చు కదా అంటే, ఆడిన మాట తప్పే విధానం, చచ ఒక జంతువుకే ఆడిన మాట తప్పకూడదనే శాస్త్రం తెలిసింది, ఇంత చక్కగా నీతి నియమంగా ఉంది, నేను ఒక మనిషి జన్మలో ఉండి నేనా ఇలాంటి పనులు చేస్తున్నాను, వద్దు వద్దు, నువ్వు చాలా నాకు భగవంతుడి రూపంగా వచ్చి చెప్తున్నట్టు అనిపిస్తోంది, వద్దులే, నీ పిల్లలు అట్లా ఏడుస్తున్నారు, కంటికి ఏకంగా ఒక ఏకధాటిగా వస్తున్నాయి వాళ్ళకి, కాబట్టి నేనేమి చంపను నిన్ను, నీ పాటికి నువ్వు వెళ్ళిపో, ఇక మీదట నేను వేరే వృత్తి ఏదైనా తీసుకుని చెట్లు కొట్టుకోవడమో ఇంకో పనో చేసుకుంటాను, ఏ నా బిడ్డలు కూడా నా కోసం ఇలాగే ఏడుస్తారు కదా, ఇలాంటి పనులన్నీ చేయనని చెప్పి ఆనాటి నుంచి తను మంచివాడైపోతాడు. కాలక్రమేణా దారిలో వస్తూ ఉంటే అతను నదిలో పడి చనిపోతాడు. దాటుతూ ఉంటే, నది దాటుతున్నప్పుడు చనిపోతే యమదూతలు వచ్చి తీసుకెళ్ళడానికి వస్తే శివదూతలు కూడా వచ్చి తీసుకెళ్తారు. అదేంటి వీడు ఎప్పుడు పూజలు పునస్కారాలు చెయ్యలేదు కదా, వీడి చిట్టాలో వీడన్నీ పాప పనులే చేశాడు కదా అంటే, అప్పుడు వాళ్ళు చెప్తారు, శివదూతలు ఏమని చెప్తారంటే, ఫలానా శివరాత్రి రోజు, జన్మకొక శివరాత్రి రోజు ఈ పనులన్నీ చేశాడు, అభిషేకము చేశాడు, అలాగే తెలియకుండా చేసినటువంటి ఆ అర్చన చేశాడు, బిల్వదళాలతోటి క్రూరంగా ఉండేటువంటి వాడు మనసుని మార్చుకున్నాడు, ఉపవాసం చేశాడు, జాగరణ చేశాడు కదా, ఇవన్నీ చెయ్యబట్టి అతనికి నేను మోక్షాన్ని సంప్రాప్తం చేస్తున్నాను కాబట్టి అతనికి మోక్షం వస్తుంది అని చెప్పాడు. అంటే ఈ కథ బట్టి మనకేమర్థమైంది? తెలిసి కానీ తెలియక కానీ భగవంతుణ్ణి కనుక నువ్వు ఒక్కరోజైనా ఆరాధన చేశావు అంటే, శివరాత్రి రోజు ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి చక్కగా మోక్షం కూడా వస్తుంది అని చెప్పడానికి మనకి ఇలాంటి చిన్న చిన్న కథలని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మనం ఈరోజు చేయవలసింది ఏంటి? శివనామస్మరణతోటి చక్కగా భగవంతుణ్ణి అభిషేకాలు, అర్చనలు, జాగరణ ఇవన్నీ చేసుకుని తెల్లవారుజామున అయిపోయిన తర్వాత భగవంతుడికి చక్కగా పంచభక్ష పరమాన్నాలని నైవేద్యంగా పెట్టి మనం కూడా ఆహారంగా స్వీకరించడమే ఈ శివరాత్రి యొక్క ప్రాశస్త్యం.